రాష్ట్రంలో గత ఎనిమిది నెలల నుంచి ఎంతో సంచలనాత్మకంగా ఎన్నో సోషల్ మీడియా గ్రూపులు అయితేనే పేపర్లలో టీవీల్లో వస్తున్నది ఒకటే వస్తూ ఉంది గత ఐదు సంవత్సరాల్లో వైసీపీ ప్రభుత్వంలో జరిగిన భూదండాల గురించి ఎక్కడ చూసినా చర్చ జరుగుతుంది ఆ రోజు మంత్రిగా పనిచేసి సూడో సీఎంగా ఈ రాష్ట్రాన్ని వెళ్ళిన పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అలాగే వాళ్ళ తనయుడు మిథున్ రెడ్డి ఆస్తుల గురించి ఒకసారి లోతుగా పరిశీలిస్తే ఈరోజు అన్నమయ్య జిల్లా అనుకోండి ఉమ్మడి చిత్తూరు జిల్లాలో ఎక్కడ చూసినా ఒక్కొక్కటిగా భూదంద అరాచకాలు బయటకు వస్తా ఉన్నాయి ఈరోజు కూడా ఒక పేపర్లో ఒక ఫ్రంట్ పేజ్ అంతా భూదంద గురించే కథనం ఐదు సంవత్సరాలు పరిపాలిస్తే ఎక్కడ చూసినా అరాచకాలు ప్రజలు సొత్తు లాక్కోవడం ప్రజలను భయభ్రాంతులు చేయడం అలాగే ప్రభుత్వానికి సంబంధించిన ఖజానాను లూటీ చేయడమే కాకుండా ప్రభుత్వ ఆస్తులను కూడా దోచుకున్నారని ప్రతి ఒక్కరు చెప్పుకుంటున్నారు చిత్తూరు జిల్లా పులిచెర్ల మండలంలో వంద ఎకరాల్లో ఉన్న పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఎస్టేట్ గురించి ఒకసారి పరిశీలిస్తే ఆయన పేపర్లో డాక్యుమెంట్ పరంగా ఇరవై ఆరు ఎకరాలు వాళ్ళ పేరుతో రిజిస్టర్ అయితే సుమారు వంద ఎకరాల భూమిని కబ్జా చేసి కాంపౌండ్ వాల్ కట్టుకొని అక్కడ విలాసవంతమైన గెస్ట్ హౌస్ ఏర్పాటు చేసుకోవడం జరిగింది ఒకసారి లోతుగా అక్కడున్న డాక్యుమెంట్లు అయితేనే రెవెన్యూ రికార్డును పరిశీలిస్తే కేవలం ఇరవై ఆరు ఎకరాలే కాకుండా భారతదేశంలో ఎక్కడైనా ప్రభుత్వానికి సంబంధించిన రోడ్లు వేయాలన్నా కాలువ కూడా అటవీ భూములకు ఉన్న ఆంక్షలు ఏవైతే ఉన్నాయో అవన్నిటిని తొలగిస్తేనే ప్రభుత్వ రంగంలో కూడా ఏదైనా అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టాలంటే అన్ని పర్మిషన్స్ ఉంటేనే చేసుకునే విధంగా రిజర్వ్ ఫారెస్ట్ యాక్ట్ అనేది ఒకటి ఉంది దాన్ని ప్రభుత్వం వాళ్ళు అతిక్రమించినా కూడా చట్టాలు చాలా మెండుగా ఉంటాయి అలాంటప్పుడు ఫారెస్ట్ భూమిని కూడా ఆక్రమించుకొని అక్కడ ఏదైతే వన్యప్రాణులకు సంబంధించి యాక్ట్ వైల్డ్ లైఫ్ సాంచురీ యాక్ట్ ఉంటాయి దాన్ని కూడా బేఖాతరు చేసి గత సంవత్సరాలుగా వన్యప్రాణులకైతేనే అక్కడున్న అటవీ సంపదను నష్టం చేస్తూ విలాసవంతంగా స్విమ్మింగ్ పూలు గెస్ట్ హౌస్ కట్టుకొని కరెంటు లాక్కొని ప్రభుత్వ ధనాన్ని వాడుకున్న పెట్టి పెద్దిరెడ్డి కుటుంబ సభ్యులు ఇప్పుడు ఏమంటారని మేము అడుగుతున్నాం అధికారాన్ని కోల్పోయిన తర్వాత మా నాయకుని గురించి కానీ మా ప్రభుత్వం గురించి కానీ మాట్లాడే హక్కు ఉందా అని అడుగుతున్నాం ఈరోజు తమ్మలపల్లి నియోజకవర్గం అయితేనేం మదనపల్లి నియోజకవర్గం అయితేనేం పుంగునూరులో తిరుపతిలో ఎక్కడ చూసినా వందలాదిగా వేలాదిగా ఎకరాల భూమిని కబ్జా చేశారు మదనపల్లిలో అయితే ఆయన సతీమణి పేరుతో ఐదు ఎకరాలు చెరువును కూడా కబ్జా చేసి బైపాస్ రోడ్లో వాళ్ళ పేరుతో ఎక్కి ఎక్కించుకోవడం జరిగింది ఇంకా ముఖ్యంగా ప్రపంచానికి తలమాహినికమైన తిరుపతిలో గత వేలాది సంవత్సరాలుగా పటానికి సంబంధించిన భూములు ఏవైతే ఉన్నాయో ఆ భూములను వాళ్ళ చేతులకు తీసుకొని అధికారులను బెదిరించి అక్కడ నాలుగు ఎకరాల్లో కళ్యాణ మండపము తొమ్మిది ఎకరాల్లో విలాసవంతమైన ఇల్లు అలాగే తిరుపతి రేణుగుంట కాళహస్తి పరిధిలో వందలాది ఎకరాల్లో ట్యాంపరింగ్ చేసుకొని రికార్డు సృష్టించుకొని వాళ్ళ ఆధీనంలో పెట్టుకోవడం నిజమా కాదని అడుగుతున్నాను ఇంకా తమ్మలపల్లి నియోజకవర్గానికి విషయానికి వస్తే చెప్పని అవసరమే లేదు వాళ్ళ సోదరుడు ఎవరైతే ఉన్నారో ఎమ్మెల్యేగా అప్పుడు ఇప్పుడు ఆయన ఆధీనంలో ఇప్పుడు కూడా అంగల్లు పిటిఎం అలాగే తంబల్లపల్లిలో వందలాది ఎకరాలు వాళ్ళ పేరుతో ఉన్నాయా కాదని మేము అడుగుతున్నాం మేము పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారిని అలాగే వాళ్ళ కుమారుడిని మిదిరెడ్డి గారిని అడుగుతున్నాం ఈ రోజు కూడా మీరు గౌరవప్రదమైన ఎంపీ అలాగే ఎమ్మెల్యే హోదాలో మీ తండ్రి ఉన్నారు మీరు నీతి నిజాయవంతులైతే అయితే ప్రభుత్వంకు సంబంధించిన మఠాలకు సంబంధించిన అటవీకి సంబంధించిన భూములను ఇప్పటికైనా ప్రభుత్వానికి అప్పజెపుతారా లేకుంటే ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని మేము సూటిగా వాళ్ళని ప్రశ్నిస్తున్నాం మీరు ఎవరినైతే దైవంగా మొక్కుతారో ఆ స్వామి ఎవరైతే మీ విలవేర్పుగా ఉన్నారో సదుమ అయ్యప్ప స్వామి సాక్షిగా మీరు ప్రమాణం చేసి తడి బట్టలతో వచ్చి ఇక్కడ ప్రమాణం చేసి ప్రభుత్వ భూములు మీరు కాజేశారా లేదా అని మీరు ప్రమాణం చేస్తారా నేను సూటిగా సవాల్ అడుగుతున్నా అలాగే ఈ ప్రాంతంలో బిడ్డలుగా రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి మేము ఒకటే అడుగుతున్నాం సార్ ఎన్నో వందలాది మంది పేదవాళ్ళ యొక్క బతుకులతో ఆడుకున్న ఇలాంటి నీచుల యొక్క ఆట కట్టించే మన ప్రభుత్వానికి అధికారం ఇచ్చారు కాబట్టి తప్పకుండా మీ నాయకత్వంలో మీ కింద పనిచేస్తున్న ఒక మంత్రిగా నేను అడుగుతున్నా ఆ భూములను రక్షించలా ప్రభుత్వ భూములు ఏవైతే ప్రభుత్వానికి అటవీ భూములు ఏవైతే అటవీ శాఖకు అప్పగించే విధంగా మీరు చర్యలు తీసుకుంటారని సభాముఖంగా పాతికేయుల సమక్షాన్ని అడుగుతూ సెలవు తీసుకుంటున్నా